హలో అండి, నమస్తే. Welcome to our channel Kanumuru vlogs. నేను మీ శ్రావణి. ఈరోజు వీడియోలో కార్తీక సోమవారంలో వచ్చే ఫస్ట్ సోమవారం వ్లాగ్ అనేది షూట్ చేశానండి. వీడియో ఎండ్ వరకు చూసి నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి కార్తీక మాసంలో మాకు కేదారేశ్వర నోములు ఉంటాయండి. అంటే కొంతమందికి దీపావళి రోజున ఉంటాయి, కొంతమందికి పౌర్ణమి రోజున ఉంటాయి, కొంతమందికి సోమవారాలు ఉంటాయి కదా. అలా మా ఇంటి ఆనవాయితీ ప్రకారం మాకు సోమవారం ఉండిద్ది. ఇంకా లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదండి, వర్షం పడినప్పుడు ఆ వర్షం నీరంతా గ్యాస్ పొయ్యిలో బర్నర్స్ లోపలికి వెళ్ళిపోయి స్టవ్ అనేది పాడైపోయింది. మంచి రోజు చూసి కొత్త స్టవ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు ఈ తుఫాన్ వలన బాగా వర్షాలు పడుతున్నాయి. పుల్లలు తీసుకొచ్చి పొయ్యి పెట్టడానికి కూడా బాగా వర్షం పడిపోతుందని చెప్పేసి ఇంకా ఈ కొత్త పొయ్యి గ్యాస్ స్టవ్ ఎప్పుడో తీసుకున్నాను. నాకు కూడా ఒక కొత్త స్టవ్ అనేది ఉండాలని ఇంకా ఆ స్టవ్ పెట్టేసి ముగ్గు వేసి పసుపు కుంకుమ రాసి ముందర కొంచెం పాలైతే పొంగించుకున్నాను. పొంగించుకున్న తర్వాత ఇంకా ఈ బూర్లు వండడం అయితే స్టార్ట్ చేసామండి. అలాగే ఈ కేదారేశ్వర నోములకి మా ఆనవాయితీ ప్రకారం మేము బూర్లు పెట్టాలంట మా అత్తయ్య వాళ్ళు చెప్పారు. మామూలుగా అయితే కొంతమందికి గారెలు పూర్ణాలు ఉంటాయి, కొంతమందికి గట్టి పప్పులు అంటారు అవి ఉంటాయి, కొంతమందికి పసుపు కొమ్ములే ఉంటాయి అంటండి. ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు చేస్తూ ఉంటారు కదా. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు ఎలా అయితే దాన్ని ఆచరించారో నేను కూడా అలాగే చేయాలి కాబట్టి ఇంకా ముందు రోజు రాత్రి అయితే బూర్లన్నీ వండేసాము. ఇంక ఈ బూర్లన్నీ వండేసిన తర్వాత బూర్లకి కొంచెం పిండి, ఒక చిన్న బూరయ్యే పిండి తీసి దాంతో ఉక్కిరేస్తారండి. అక్కడ పొడి పొడిగా తిప్పుతుంది కదా, దాన్ని ఉక్కిర అంటారంట. నాకు కూడా ఇక్కడికి వచ్చాకే తెలుసు, అంతకుముందు అయితే ఎప్పుడు చూడలేదు. ఇంకా తర్వాత రోజు తెల్లవారుజామునే లేచి నేను పనులన్నీ పూర్తి చేసుకుందాం అనుకున్నాను. కానీ తుఫాను వలన కొంచెం వాతావరణం అనేది చాలా చేంజ్ ఉంది. ఎంత తెల్లవారినా సరే ఇప్పుడు టైం చాలానే అయింది, అయినా కానీ ఎండపొర అయితే ఏం రాలేదు. మా చుట్టూతో ఎక్కువగా చెట్లు ఉంటాయి కాబట్టి వాతావరణం మరీ చల్లగా అనిపిస్తుంది. ఇంకా పని పూర్తయిన తర్వాత నేను స్నానం చేసి వచ్చానండి. గుడిలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుందామని శివాలయానికి వెళ్తున్నాము. ఇంకా ఏమేం కావాలని నేను అన్నీ ఒక చోట సిద్ధం చేసుకుంటున్నాను. అందరితో పోల్చుకుంటే నేను చేసే పూజ కొంచెం వేరుగా ఉంటుంది. చాలామంది అడుగుతారు, ఈ ఆకులు ఎందుకు పెట్టావు, ఈ కాయలు ఎందుకు పెట్టావు అని అడుగుతూ ఉంటారు.
ఇవేంటంటే నేను మా అమ్మ మా పెద్దమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను అనమాట. నేను చిన్నప్పటి నుంచి ఉపవాసం ఉండి ప్రతి పౌర్ణమికి మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇలాగ ఒత్తులు వెలిగించేవాళ్ళం. నన్ను ప్రతిసారి గుడికి తీసుకువెళ్ళి వాళ్ళిద్దరి మధ్యలో కూర్చోబెట్టుకుని ఎలా చేయాలి ఏంటి ప్రతిదీ నాకు నేర్పించేవాళ్ళు అనమాట. నేను నేర్పించుకున్నట్టుగానే నాకు గుర్తుంది కాబట్టి ఇక్కడికి వచ్చాక కూడా సేమ్ అలాగే చేసుకుంటున్నాను. ఇక్కడ ఎక్కువగా ఎవరు చెయ్యరు కానీ నాకైతే ఇలాగ చేయాలని ఉంటుంది, అందుకని నేను ఇలాగే చేస్తాను. ఇంకా చాలామంది అడుగుతున్నారు అటు సైడ్ ఎలా ఉండిద్ది చూపించమని. ఇంకా అటు సైడ్ అయితే మొత్తం పొలాలే ఉంటాయండి, ఇల్లు చాలా తక్కువ. మా ఇంటితోనే కొంచెం ఈ రోడ్లో కూడా ఇల్లు లాస్ట్. ఇటు సైడ్ ఖాళీ స్థలమే మీకు రోజు చూపిస్తాను కదా. ఇంకా అటు సైడ్ వచ్చేసి ఇలా పొలాలు ఉంటాయి. మేము గుడికి వెళ్ళే ముందు ఇంకా పసుపు రాసుకుని పనంతా అయిపోయిందండి. గుడికి వెళ్ళడం అయితే మొదలు పెట్టాము. గుడికి వెళ్ళే ముందు నేను కూడా కొంచెం పసుపు రాసుకున్నాను. నేను ఎక్కడైనా కూర్చున్నానంటే ఇంకా అక్కడే కూర్చుని ఆ పనంతా అయ్యేంత వరకు లెగనమాట. మాటి మాటికి అన్నీ ఒకటేసారి పెట్టేసుకుని మొత్తం చేసుకుంటాను. ఇంక ఇక్కడ స్వయం పాకం అయితే సిద్ధం చేస్తున్నానండి. అంటే మూడు దోసెళ్ళతో బియ్యం వేసి చింతపండు, ఎండుమిరపకాయలు, ఏవైనా ఒక ఐదు రకాల కూరగాయలు పెట్టి గుడికి తీసుకెళ్ళి బ్రాహ్మణుడికి ఇస్తామన్నమాట. ఇంకా ప్రతిసారి పూజ ముందు రోజునే నేను ఉమ్మెత్త పువ్వుకాయలు, ఉసిరికాయలు, మేడాకులు తెచ్చి పెట్టుకునేదాన్నండి. కానీ ఈసారి నాకు ఎక్కడ దొరకలేదు. సరే అని గుడికి వెళ్ళేటప్పుడు ఒక చాక్ కూడా తీసుకువెళ్ళాను, ఎక్కడైనా దొరికితే తీసుకోవచ్చు కదా అని. ఇవి నేను ఎందుకు ఉపయోగిస్తానో పూజ చేసుకునేటప్పుడు చూడండి అండి, మీకు అర్థమవుతుంది. వీడియో ఇక్కడ వరకు చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే గుడిలో చాలా ప్రశాంతంగా ఉందండి. ఫస్ట్ సోమవారమే కదా, ఇంకా అంతగా రష్గా లేదు. సెకండ్ సోమవారం కానీ లేదంటే పౌర్ణమి రోజు కానీ అయితే అస్సలు ఖాళీ ఉండదు, చాలా రష్గా ఉండిద్ది. ఎంత సర్దుకున్నా ఏదో ఒక ముఖ్యమైనది మర్చిపోతూనే ఉంటానండి. అలాగే ఇక్కడ వరిపిండి మర్చిపోయాను ముగ్గు వేయడానికి. ఇంకా చేసేదేమీ లేక పసుపు కుంకుమతోనే ముగ్గు వేశాను. ఇంక ఇందాక మీకు ఆకులని చెప్పాను కదండి, వీటిని మేడాకులు అంటారు. వీటిని మేడి చెట్టు నుండి కోసుకోవచ్చుకున్నాను. వాటిల్ని ఒక విస్తరలాగా వేస్తారు, అంటే ఏది నేలకి తాకకూడదు అని. ఇంకా ఇవి వచ్చేసి ఇందాకడ ఉమ్మెత్త పువ్వు కాయలు తీసుకున్నాను కదా, వీటిల్ని కూడా ఇలా సగానికి కోసేసి దీపాల్లాగా చేసుకుని దానిలో వెలిగించాలంట. అలా చేస్తే చాలా కరుణిస్తాడంట దేవుడు. మా వైపు అందరూ చెప్తూ చెప్తూ ఉండేవాళ్ళు. మా అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళండి, అందుకని నేను కూడా ఇంక ఇలాగే చేశాను. ఇదివరకు నాకు ఒక్కదానికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టేదాన్ని. కానీ అందరూ అంటున్నారు ఇంట్లో ఒక్కళ్ళు చేసినా నలుగురికి కలిపి పెట్టేయచ్చమ్మా, మన కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది అని. ఇంకా అందుకని నలుగురికి నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే పెట్టేశానండి. ఈ మెత్త పువ్వు కాయల్లో గుబ్బొత్తులు అంటారు కదా, కా కాటన్ విక్స్, అవి వేయాలి. మనం మామూలు ఒత్తులు కాకుండా చేతి ఒత్తులు వేయాలన్నమాట. ఇంక ఇక్కడ గౌరీదేవిని చేసి పూజ అయితే స్టార్ట్ చేశానండి.
మీకుగా మీకు ఈ మేడాకులు కానీ ఈ ఉమ్మెత్త పువ్వు కాయలు ఎప్పుడైనా వెలిగించారా? వెలిగిస్తే కామెంట్ చేయండి. నాకు అంత ఖచ్చితంగా తెలియదు కానీ ఇలాగే చేయాలి అని మా అమ్మ వాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళు కాబట్టి నేను ఇంకా అలాగే చేసేదాన్ని. ఎదురు ప్రశ్నలు అయితే ఎక్కువ అడిగేదాన్ని కాదండి. ఇలా ఎందుకు చేయాలి, ఇది ఎందుకు పెట్టాలి, ఇలా ఎప్పుడూ అడగను. ఎవరైనా ఏదైనా చెప్తే అది పాజిటివ్గా ఉంటే ఓకే, మన మంచికే చెప్పారు కదా అని కొంచెం వింటాను. నాకు నచ్చకపోతే దాన్ని అక్కడితో వదిలేస్తాను. అంతేగాని వీళ్ళేంటి నాకు చెప్పేది ఏంటి అని ఇలా ఎప్పుడు ఆలోచించను. ఇంక ఇక్కడ నేను కనీసం ఒక టెన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే పూజ అయితే చేస్తున్నానండి. అంటే అప్పట్లో మా అమ్మ వాళ్ళు తెల్లవారుజామునే రేవు దగ్గర తీసుకువెళ్ళి ఫస్ట్ రేవు దగ్గర వెలిగించేవాళ్ళు. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో వెలిగించమని చెప్పేవాళ్ళు. అలా చేస్తే మంచి భర్త వస్తారు, మంచి అనుగ్రహం ఉండిద్దని చెప్పేవాళ్ళు అనమాట. అనుకున్నట్టుగానే మంచి భర్త అయితే వచ్చాడు, కానీ వాళ్ళకైతే నచ్చలేదు. సో ఇదన్నమాట మా కథ. ఇంక ఇక్కడైతే నేను పూజ చేస్తాను. కొబ్బరికాయ కొట్టేసి ఇంకా హారతి ఇచ్చే ముందల ఒత్తులైతే వెలిగించాలండి. ఒత్తులు కూడా వెలిగించేసి ఇంకా లోపల దేవుడి పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. నేను ఎంత చెప్పినా ఈ పిల్లలైతే ఒక్క చోట అసలు కూర్చొనే కూర్చోవట్లేదు. సరే ఇంకా అందరం ఇక్కడే ఉన్నాం కదా, ఎవరి ఒత్తులు వాళ్ళే వెలిగిద్దామని చెప్పి అందరం వెలిగించేసామన్నమాట. ఇంకా త్వరగా అయితే పని పూర్తి చేస్తున్నాను, ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత సాయంత్రానికి వంటలు చేయాలండి. అంటే మనం నోము నోసుకున్న తర్వాత ఎవరికైనా భోజనాలు పెట్టాలి కదా, వాళ్ళ కోసం అలాగే మా కోసం కూడా ఇంకా అన్ని రకాల వంటలు, పులిహార, గారెలు అన్నీ వేయాలి కాబట్టి చాలా అయితే పని ఉండిద్ది. ఉపవాసం ఉండి ఇవన్నీ చేసి సాయంత్రం పూజ అయిన తర్వాతే ఏదైనా మనం భోజనం చేయాలండి. ఇంకా అప్పటి వరకు ఏమీ తినకూడదు కాబట్టి కొంచెం నిదానంగా చేసుకుంటూ ఉంటాను. నేను ముందే చెప్పాను కదా, ఏదైనా పని ఫాస్ట్గా చేయలేను, కొంచెం మెల్లిగా చేసుకుంటాను అని చెప్పి. అలాగే నాకు వచ్చినంత వరకు నేను స్లోగా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడైతే పూజ అయిపోయింది, హారతి ఇచ్చేసాను. హారతి ఇచ్చిన తర్వాత మేము గుడిలోకి వెళ్ళి అర్చన చేయించుకుని పూజ అయిపోయిన తర్వాత స్వయం పాకం అయితే ఇద్దామనుకున్నాను. స్వయం పాకం కోసం చెప్పాను కదండి ఇందాకడ, మూడు దోసళ్ళ బియ్యం వేసి అందులో కొన్ని రకాల కూరగాయలు, కొంచెం చింతపండు, ఎండుమిరపకాయలు వేయమని మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు. ఇంకా వాళ్ళు చెప్పినట్టుగానే చిన్న చిన్నవన్నీ గుర్తుపెట్టుకుంటూ ఉంటాను, ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళు ఎక్కువగా పూజలు చేయరు, ఏదైనా పండగ అయితే చేస్తారు అంతే, ఇంకా అంతకుమించి వాళ్ళు ఎక్కువగా చేయరు. ఇంక ఇదైతే ఈరోజు వీడియో అండి. ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవడానికి ట్రై చేయండి. Thank you.